Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ బడ్జెట్ 2025-26కు సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. తెలంగాణ బడ్జెట్-2025-26 3,04,965 కోట్లతో తెలంగాణ బడ్జెట్. ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద పీట వేసిందని చెప్పవచ్చు. జాతీయ అంతర్జాతీయ పరిణామాలు, అప్పులు, ఆకాంక్షలు పరిగణలోనికి తీసుకొని రూపొందించిన ఈ వార్షిక పద్దులో రైతులు, యువత, పేదలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల సంక్షేమానికి భారీగా నిధులను కేటాయించారు. పేదలకు గూడు కల్పించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేస్తామనే భరోసానిస్తూ రికార్డు స్థాయిలో కేటాయింపులు చేశారు. ఇక ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క 2025-26 సంవత్సరానికి బడ్జెట్ను బుధవారం 19/3/2025 నాడు 3.04 కోట్లతో ప్రవేశపెట్టాడు. దీనిలో అనగా ఈ బడ్జెట్లో అత్యధికంగా 34.21% అంటే 1,04,329 కోట్లు సంక్షేమ పథకాలకు కేటాయించింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు సంబంధించిన 9 పథకాలకు ఏకంగా 56,084 కోట్లు దక్కాయి. అలాగే కొత్తగా రాజీవ్ యువ వికాసం, ఇందిరాగిరి జల వికాసం, సోలార్ గ్రామం, నగరాభివృద్ధి పథకాలు తీసుకొచ్చారు. ఇక బడ్జెట్ వివరాలు ఒకసారి చూస్తే మొత్తం బడ్జెట్ చూడండి, మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్లు. మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక రెవెన్యూ వ్యయాన్ని కనుక చూస్తే 2,26,982 కోట్లు. అలాగే మూలధన వ్యయం 36,504 కోట్లు. తర్వాత ఇక ద్రవ్యలోటు 54,009 కోట్లు. రెవెన్యూ మిగులు చూడండి, రెవెన్యూ మిగులు 2,738 కోట్లు. నికర లోటు చూడండి, నికర లోటు 498 కోట్లు. నికర లోటు 498 కోట్లు. ఇక తలసరి అప్పు విషయానికి వస్తే 2.12 లక్షలు.
ఇక ఇందాకే చెప్పినట్టుగా మొత్తం వార్షిక పన్నులో 34.21% సంక్షేమ పథకాలకే వర్తిస్తుంది. ఇక 7.52 లక్షల కోట్లు దాటిన రాష్ట్ర రుణాలు, 7.52 లక్షల కోట్లు దాటిన రాష్ట్ర రుణాలు. ఇక్కడ చూడండి బడ్జెట్ సమగ్ర స్వరూపం. బడ్జెట్ సమగ్ర స్వరూపాన్ని గనక చూస్తే కోట్లలో చూడండి రెవెన్యూ ఆదాయం, మూలధనం. రెవెన్యూ ఆదాయంలో చూడండి 2,29,720.62 కోట్లు. ఇక మూలధన ఆదాయాన్ని కనుక చూస్తే మూలధన ఆదాయం 74,645.92 కోట్లు. ఇక్కడ చూడండి వివరాలు ఉన్నాయి. ప్రారంభ నిల్వ, కేంద్ర పన్నుల్లో వాటా, రాష్ట్ర పన్నుల ఆదాయం, పన్నేతర ఆదాయం, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్. తర్వాత ఇక మూలధన ఆదాయంలో వివరాలు ఒకసారి చూస్తే బహిరంగ మార్కెట్ రుణాలు, కేంద్ర రుణాలు, ఇతర రుణాలు, నగదు డిపాజిట్ల లావాదేవీలు, అలాగే రుణాల అడ్వాన్సులు ఒకసారి చూస్తున్నాం. ఇక మొత్తం ఆదాయాన్ని చూస్తే 3,04,366.55 కోట్లు. ఇక వ్యయం అంచనాలు చూద్దాం చూడండి. రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం, రుణాల అడ్వాన్సులు, ప్రజా రుణ చెల్లింపులు, కేంద్ర రుణాల చెల్లింపులు, ఇతర రుణాల చెల్లింపులు. చూడండి ఇక్కడ రెవెన్యూ వ్యయాన్ని గనక చూస్తే 2,26,982.29 కోట్లు. మూలధన వ్యయం చూడండి, మూలధన వ్యయాన్ని కనుక చూస్తే 36,504.45 కోట్లు. ఇక రుణాల అడ్వాన్సులు 21,350.55 కోట్లు. మొత్తాన్ని గనక చూస్తే ఇక్కడ 3,04,965 కోట్లు. ఇక ద్రవ్యలోటు, రెవెన్యూ మిగులు లెక్కలు ఇవి చూస్తే చూడండి, ద్రవ్యలోటు, రెవెన్యూ మిగులు లెక్కల్ని గనక చూస్తే రెవెన్యూ మిగులు 2,738.33 కోట్లు, ద్రవ్యలోటు 54,009.74 కోట్లు. ప్రాథమిక లోటును గనక చూస్తే 34,640.72 కోట్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని Pls friend's సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe.
నెక్స్ట్ ఇక మొత్తం రాబడి ఖర్చులను గనక చూస్తే చూడండి, ఇక్కడ మొత్తం రాబడి ఖర్చులు చూస్తున్నాం. మొత్తం రాబడి రుణాల నుంచి 69.639 కోట్లు. ఇతరుల నుంచి రెవెన్యూ వసూళ్లు గనక చూస్తే 2,29,720 కోట్లు. చూడండి, మొత్తం రాబడిలో రెవెన్యూ వసూళ్లు 2,29,720 కోట్లు. ఇక ఖర్చు, మొత్తం ఖర్చును గనక చూస్తే పెట్టుబడి 36,504 కోట్లు, రుణ చెల్లింపులు 20,127, అప్పులు అడ్వాన్సులను గనక చూస్తే 21,350 కోట్లు. రెవెన్యూ వ్యయాన్ని గనక చూస్తే 2,26,000, చూడండి 2,26,982 కోట్లు. ఇక ఇక్కడ ఈ కింది వాటిలో రెవెన్యూ వసూళ్ళు, రెవెన్యూ వ్యయాన్ని చూస్తున్నాం. రెవెన్యూ వసూళ్ళు, రెవెన్యూ వ్యయాలు. రాష్ట్ర సుంకాలు పన్నులను కనుక చూస్తే 1,45,419 కోట్లు, వడ్డీ ఆదాయం 108 కోట్లు. ఇక కేంద్ర పన్నుల్లో వాటా చూడండి, కేంద్ర పన్నుల్లో వాటా 29,889 కోట్లు. ఇక రెవెన్యూ వ్యయాన్ని గనక చూస్తే రెవెన్యూ వ్యయం ఇతర ఖర్చులు 14,712 కోట్లు, పన్ను వసూలు ఖర్చులు 1,340 కోట్లు, రుణ సేవలు 19,370 కోట్లు. అభివృద్ధి వ్యయం చూడండి, అభివృద్ధి వ్యయం 1,79,101 కోట్లు. చూడండి, శాఖల వారీగా కేటాయింపులను ఒకసారి చూద్దాం. ఇక్కడ శాఖల వారీగా వివిధ శాఖలకు కేటాయించిన కేటాయింపుల్ని కోట్లలో ఒకసారి చూద్దాం. ఆర్థిక శాఖకి 54,008 కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖకి 31,605 కోట్లు, వ్యవసాయ సహకారానికి 24,439 కోట్లు, సాగునీటి రంగానికి 23,373 కోట్లు. ఇక ఇంధన శాఖ విద్యుత్ శాఖకి 21,221 కోట్లు, ప్రాథమిక విద్యకి 19,464 కోట్లు, పట్టణాభివృద్ధి పురపాలక శాఖకి 17,677 కోట్లు, గృహ నిర్మాణానికి 14,154 కోట్లు. ఇక వైద్యం ఆరోగ్య సంక్షేమానికి 12,393 కోట్లు, ఎస్సీ కులాల అభివృద్ధికి 11,561 కోట్లు, వెనుకబడిన తరగతుల సంక్షేమానికి 11,405 కోట్లు. అలాగే హోంశాఖకి 10,188 కోట్లు.
అలాగే గిరిజన సంక్షేమ శాఖకి చూడండి, గిరిజన సంక్షేమ శాఖకి 7,522 కోట్లు. ఇక రోడ్లు భవనాల శాఖకి 5,907 కోట్లు. పౌర సరఫరాల శాఖకి 5,734 కోట్లు. రవాణా శాఖకి 4,485 కోట్లను కేటాయించింది. ఇక పరిశ్రమలు వాణిజ్యాన్ని గనక చూస్తే, 3,898 కోట్లు. ప్రణాళికా సంఘానికి 3,863 కోట్లు. ఉన్నత విద్యకు చూడండి, ఉన్నత విద్యకు 3,643 కోట్లు. మైనార్టీ సంక్షేమానికి 3,591 కోట్లు. అలాగే మహిళా శిశు వికలాంగుల సంక్షేమానికి 2,862 కోట్లు. న్యాయశాఖకి 2,453 కోట్లు. ఇక రెవెన్యూకి అయితే రెవెన్యూ శాఖకి 2,369 కోట్లు. పశు సంవర్ధక మత్స్య శాఖకి 1,674 కోట్లు. యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకి 1,411 కోట్లు. సాధారణ పరిపాలనకు 1,112 కోట్లు. పర్యావరణ అటవీ శాస్త్ర సాంకేతికతకు 1,023 కోట్లు. అలాగే కార్మిక ఉపాధి కల్పనకు 900 కోట్లు. IT రంగానికి 774 కోట్లు. ఇక చివరిగా శాసనసభ వ్యవహారాలకు చూడండి, శాసనసభ వ్యవహారాలకు 255 కోట్లు. మొత్తాన్ని గనక చూస్తే, మొత్తం బడ్జెట్ని గనక చూస్తే 3,04,965 కోట్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఇక ప్రధాన పథకాలకు చూడండి, పథకాలకు కేటాయింపులను ఒకసారి చూద్దాం. చూడండి, ప్రాధాన్య కేటాయింపులు పథకాలకు ఒకసారి చూస్తే రైతు భరోసాకు 18,000 కేటాయించారు. అలాగే చేయూతకు 14,861 కోట్లు కేటాయించారు. ఇందిరమ్మ ఇళ్లకు చూడండి, ఇందిరమ్మ ఇళ్లకు 12,571 కోట్లు కేటాయించారు. ఇక ఆర్టీసీ ఉచిత బస్సు మహిళా మహాలక్ష్మి కార్యక్రమానికి 4,305 కోట్లు కేటాయించారు. అలాగే స్కాలర్షిప్లు స్టైఫండ్లకు చూడండి, స్కాలర్షిప్లు స్టైఫండ్లకు 4,452 కోట్లు. అలాగే కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్లకు చూడండి, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్లకు 3,683 కోట్లు.
ఇక బియ్యం రాయితీ చూడండి, ఉగాది నుంచి ఇవ్వనున్న సన్న బియ్యానికి బియ్యం రాయితీకి 3,000 కోట్లు కేటాయించారు. అలాగే యంగ్ ఇండియా చూడండి, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్లకు చూడండి, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్లకు 2,900 కోట్లు. ఇక 500కే గ్యాస్ సిలిండర్ పథకానికి చూడండి, గ్యాస్ రాయితీకి 723 కోట్లు. అలాగే గృహజ్యోతి ఉచిత విద్యుత్కి 200 యూనిట్ల ఉచిత విద్యుత్కి గృహజ్యోతికి 2,080 కోట్లు కేటాయించారు. సన్నవడ్లకు బోనస్ చూడండి, సన్నవడ్లకు బోనస్ 1,800 కేటాయించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీకి 1,143 కోట్లు కేటాయించారు. ఇక డైట్ కళాశాలలకు 2,659 కోట్లు. రైతు బీమాకి చూడండి, రైతు బీమాకి 1,589 కోట్లు. ఇక పారిశ్రామిక రాయితీలు 1,730. రాజీవ్ యువ వికాస్ చూడండి, కొత్తగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాస్కి 6,000 కోట్లు. అలాగే గ్రామాల్లో సోలార్ విద్యుత్కు చూడండి, గ్రామాల్లో సోలార్ విద్యుత్కు 1,500 కోట్లు. గ్రీన్ ఎనర్జీ ప్రమోషన్కి 1,000 కోట్లు. పర్యాటక ప్రాజెక్టులకు 721 కోట్లు. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు 600 కోట్లు కేటాయించారు. అలాగే విద్యుత్ రాయితీకి చూడండి, విద్యుత్ రాయితీకి 11,500 కోట్లు. అలాగే యూనివర్సిటీల్లో మౌలిక సదుపాయాల కోసం 500 కోట్లు కేటాయించారు. ఇది ఫ్రెండ్స్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తెలంగాణ బడ్జెట్కు సంబంధించిన వివరాలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.